హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి, మీరు చాలాసార్లు ఎండు కొబ్బరితో కారం తినుంటారు, కానీ పచ్చి కొబ్బరితో కారం చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకొని తింటే ఆహా అనాల్సిందే అనమాట, అంత బాగుంటుంది పచ్చి కొబ్బరితో కారం. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది పచ్చి కొబ్బరి అనమాట. చూసారు కదా, ఈ పచ్చి కొబ్బరి అంతా కూడా మనం ఈ టెంక నుంచి వేరు చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట మనం. ఎందుకంటే సన్న ముక్కలు అయితే మిక్సీలో వేసుకున్నప్పుడు మనకి మంచిగా మెదుగుతుంది అనమాట. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా మనం కట్ చేసుకుందాం. మనం ఎక్కువ కావాలా తక్కువ కావాలంటే ఒక అరచిప్ప అయితే సరిపోతుందండి మనం చేసుకునే కారానికి. మొత్తం ఇలా కట్ చేసుకుందాం. మనం ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక చిన్నులపాయ వలిసి దీంట్లో వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి నూనె. నూనె కొంచెం వేడవనిద్దాం. కొంచెం నూనె వేడైనాక కొన్ని మినపప్పు వేసుకోండి. మినపప్పు కొంచెం వేగాలన్నమాట. కొంచెం వేగినాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. దీంట్లో కొబ్బరి అంతా కూడా వేసేసుకోండి ఈ నూనెలో. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం తక్కువ మంట మీద మంచిగా వేయించుకోవాలన్నమాట. ఈ తేమంతా పోయి పొడి పొడిలాడుతూ రావాలి. తక్కువ మంట మీద వేయించుకోండి, కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా ఈ తేమంతా పోయి మనకి పొడి పొడిలాడుతూ రావాలి. చూడండి, కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది కదా, ఇంకా కొంచెం ఉందన్నమాట తేమ అనేది. పూర్తిగా ఈ తేమ అంతా పోవాలి. మనకు కొబ్బరి పొడి పొడిలాడుతూ రావాలన్నమాట. ఇంకొంచెం సేపు వేపుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలన్నమాట దగ్గర నుంచొని, లేదనుకో మాడిపోయినట్టు అయిపోతుంది. మనం ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉంటే చక్కగా కొబ్బరి అంతా వేగి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇంకొంచెం సేపు వేగాలి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. ఈ టైంలో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం.
అలానే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంతవరకు ఉప్పు వేయలేదు కదా, మనం చూసుకొని ఉప్పు వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ముడికారం అంటారు కదా, ఆ కారాన్ని మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. మీరు తినగలిగినంత. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఈ కారం కూడా అంతా కూడా ఈ కొబ్బరిలో బాగా కలిసేటట్టు మనం ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట. మీరు కొంచెం కారం ఎక్కువ తినగలుగుతామంటే 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి ఒక కొబ్బరి చెప్పకి. చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఎండు కొబ్బరి పొడితో కారం చేస్తూ ఉంటాం కదా, ఎండు కొబ్బరితో కాకు ఇలా పచ్చి కొబ్బరితో చేసి తినండి, అదరహో అనాల్సిందనమాట, అంత బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ రెండు కూడా మంచిగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కారంలో పచ్చి వాసన అనేది ఉండకూడదు. చక్కగా కొబ్బరి కారం అన్నీ కూడా తినేటప్పుడు కమ్మగా ఉండాలన్నమాట. ఇదంతా కూడా మనం తక్కువ మంట మీదే చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు కలుపుతూ ఉందాం. అయిపోయింది మన కారం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా చల్లగా అయినాక ఇది బాటిల్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకొని ఉంచుకోవటమేనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాంటి కారాలు కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, పచ్చి కొబ్బరితో కారం అనమాట. చాలా చాలా స్పెషల్ ఈ కారం. కంపల్సరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.